కుదిరితే రైలు, లేకపోతే బస్సు, అది దొరక్కపోతే ప్రైవేట్ ట్రావెల్స్ ఏమార్గం కనిపించినా సొంతూళ్లకు వెళ్లేందుకు ఓటర్లు పయనమయ్యారు. ప్రజాస్వామ్య పండుగకి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వాసులు తరలి వెళ్తుండటంతో రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు కిక్కిరిసిపోయాయి. వాహనాల రద్దీతో రోడ్లు జనజాతరని తలపించాయి. రద్దీకి తగ్గట్లుగా బస్సులు అందుబాటులో లేకపోవడంతో హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లే ఓటర్లకు ఇబ్బందులు తప్పడం లేదు.
రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు రావడంతో ఓటు హక్కు వినియోగించుకునేందుకు హైదరాబాద్లో ఉంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు సొంతూళ్లకు పయనమయ్యారు. తమ అభిమాన నేతలను గెలిపించుకునేందుకు కుటుంబాలతో సహా బయలుదేరారు. పెద్ద సంఖ్యలో జనం తరలి వెళుతూ ఉండడంతో రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు జనంతో కిక్కిరిసిపోయాయి. చాలామంది సొంత వాహనాల్లో బయలుదేరడంతో టోల్ ప్లాజాల వద్ద రద్దీ నెలకొంది. హైదరాబాద్ నుంచి నిత్యం మూడు వేల ఐదు వందల బస్సులను తెలంగాణ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్కి నడుపుతూ ఉండగా శనివారం ఒక్కరోజే వెయ్యికి పైగా అదనపు బస్సులు నడిపినట్లు ఆర్టీసీ అధికారులు వెల్లడించారు. తెలుగు రాష్ట్రాలను కలిపే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై శనివారం రద్దీ ఏర్పడింది. ఒక్కరోజే పతంగి టోల్ ప్లాజా నుంచి నలభై ఐదు వేలకు పైగా వాహనాలు వెళ్లాయి. సాధారణంగా ఆ మార్గంలో నిత్యం ముప్పై ఐదు వేల వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా రద్దీ పెరగడంతో రోడ్లు జాతరను తలపించాయి. ఏపీతో పాటు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట వైపు ఓటర్లు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. స్వస్థలానికి వెళ్లి ఓటు వేద్దామని అనుకుంటే సరిపడా బస్సులు లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నామని ఓటర్లు తెలిపారు.
ఆన్లైన్లో కూడా ఫుల్ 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 ఫిల్ అయిపోయినాయి. ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఎక్కాల్సి వచ్చింది. క్యాబ్స్ కూడా ఇవి ఫుల్ రేట్లు పెంచేశారు.
నాలుగు గంటలకు వచ్చామండి. నాలుగు గంటలకు వస్తే ఎల్బీ నగర్ నుంచి ఈ బస్సు దొరికిందండి. అసలు బస్సులు ఏమీ లేవండి. అసలు మేము తాడేపల్లి గుడి వెళ్ళాలండి, విజయవాడ నుంచి
మారాలి. మళ్ళీ
ఓటు వేయడానికి వెళ్తున్నా అండి. ఇక్కడికి వచ్చి టూ అవర్స్ అవుతుంది. ఇప్పుడు వచ్చి బస్సులు ఖాళీ లేము, ఏం లేము, ఫుల్ రద్దీగా ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నా ఇక్కడ.
ఎలక్షన్స్ టైం కదా, కొద్దిగా ఖాళీ ఉండట్లేదు బస్సులు కూడా. మేము చాలాసేపు వచ్చి మార్నింగ్ వచ్చాం, ఇప్పుడు దాకా అలా వెయిట్ చేస్తూ ఉంటున్నాం.
సంగారెడ్డి జిల్లాలోని రామచంద్రపురం, బీరంగూడ, అశోక్ నగర్, బొల్లారం ప్రాంతాల నుంచి ఓటర్లు ఓటు వేసేందుకు తరలి వెళ్లారు. ఎల్బీనగర్, కూకట్పల్లి, కేపీహెచ్బీ, మియాపూర్, మదీనాగూడ, చందానగర్ ప్రాంతాల్లో బస్సుల కోసం ప్రయాణికులు గంటల కొద్దీ పడిగాపులు కాశారు. బస్సుల్లో సీట్లు దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేటు బస్సులైతే ఏకంగా మూడు రెట్లు ఎక్కువగా వసూలు చేస్తున్నారని వాపోయారు.
ఐదు వందల టికెట్ పదిహేను వందలు రెండు వేలు అయినప్పటికి కూడా భారీగా తరలి వెళ్తున్నారు. రెండు రోజులు సెలవులు రావడంతో కూడా కుటుంబ సమేతంగా వెళ్తున్నారు. అంటే కుటుంబ సమేతంగా వెళ్ళినప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఈ నెల జీతం అంతా కూడా ఎలక్షన్కే పెట్టే విధంగా సామాన్య ప్రజలు వాళ్ళ ఊర్లకు బయలుదేరుతున్నారు. ఈరోజు
ప్రైవేట్ ట్రావెల్స్లో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌసండ్ దాకా వెళ్తున్నాయి రేట్లు. సో ఎలక్షన్స్ టైం కదా, సో వాళ్ళు కూడా మేబీ నార్మల్ టైంలో fifteen hundred to seventeen hundred, sleeper అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది మనకి. నార్మల్ సీటింగ్ చైర్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది ప్రైవేట్ ట్రావెల్స్.
ఛార్జీ పన్నెండు వందలు అంటున్నారండి విజయవాడకు మట్టికి. అక్కడ నుంచి మాకు నాలుగు వందలు ఉంటుందండి. వెహికల్ అడిగితే పదిహేను పదిహేను వేలు చెప్పారండి. అండి ఎక్కడ ఇస్తామండి, మేము ఏదో పని చేసుకునే వాళ్ళం.
టీఆర్సీటీసీలో వన్ వీక్ ముందు టికెట్ బుక్ చేసుకున్నా. సో వన్ వీక్ ముందు టికెట్స్ విజయవాడకి నైన్ హండ్రెడ్ ఉండే. కానీ ప్రైవేట్ బస్సెస్ మినిమంలో minimum three thousand to five థౌజండ్కి మధ్యలో ఉంటుంది. సో నేను వన్ వీక్ ముందు బుక్ చేసుకున్నా కాబట్టి నైన్ హండ్రెడ్, అంతకన్నా ముందే బుక్ చేసుకుంటే సెవెన్ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో ఉంటాయి.
టికెట్ పదిహేను వందలు అడుగుతున్నారండి జగ్గయ్యపేటకి. ఎక్కడి నుంచి ఎంత దూరం ఉంది? అంత ఛార్జీ ఎలా పెట్టేస్తారు సామాన్య ప్రజలు చెప్పండి. ఆర్టీసీలు ఖాళీ లేవండి, అన్ని బుక్ అయిపోయినాయి.
ఎన్ని ఇబ్బందులు పడినా స్వస్థలాలకు వెళ్లి ఓటు హక్కును వినియోగించుకుని తమకు నచ్చిన నాయకుణ్ణి ఎన్నుకుంటామని పలువురు తెలిపారు.